ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎగ్ కర్రీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడయ్యాక ఆవాలు కొన్ని, కొంచెం జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రై అయిపోయిన తర్వాత మనం కలుపుకుంటూ ఉండాలి. ఫ్రై అయ్యాక దీనిలోకి అల్లం వే అల్లం పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. దీనికి కొంచెం పసుపు ఫ్రెండ్స్. టమాటా వేసుకొని మగ్గించుకోవాలి. దాని తర్వాత మనం ఎగ్స్ వేసుకోవాలి. మనకి ఎన్ని ఎగ్స్ ఉంటే అన్ని వేసుకోవాలి. ఆ ఎగ్స్ని మనం ఇలా కొట్టి తీసుకోవాలి ఫ్రెండ్స్. బౌల్ అయినా ఏదైనా తీసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. బౌల్లో తీసుకొని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఇలా అవుతుంది ఫ్రెండ్స్. దాన్ని మనం కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా కట్ చేసుకుని దీనిపై గరం మసాలా వేసుకొని తింటే బాగుంటుంది friends. Egg tomato curry. Egg tomato curry చేసుకొని తినండి ఫ్రెండ్స్ మీరు కూడా. Egg tomato curry ready friends. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇలా చూడండి friends, egg tomato curry, egg eggs, tomatoes, chillies friends. ఇలా ఎగ్ టమాటా కర్రీ రెడీ.